అసలు ఈరోజు అమరావతిలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. డెవలప్మెంట్ పేరుతో అనేక వర్కులు నువ్వు పిలిచినావు. ఈ వర్కులన్నీ నేను ధైర్యంగా చెప్తున్నా, 20% లెస్, 20% తక్కువకు నేను చేసేదానికి సిద్ధం. అప్పచెప్తావా? ప్రభుత్వ ఖజానాకు 20% నేను ఆదా చేస్తాను, రెడీగా నాకు ఇస్తావా? అన్నీ మ్యానిపులేటెడ్. నీ ఇష్టం కానీ నీకు ఎవడు కావాలనుకుంటే వానికి ఇచ్చుకున్నావు మంగవాదులకు. కరప్షన్ కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. లక్ష కోట్ల పైన నువ్వు ఒక్క రాజధాని పైనే పెడితే మిగిలిన ప్రాంతాలంతా ఏమి కావాలా? ఏమి నీకు రాజధాని ఒకటే మక్కువ, రాజధాని ఒక్కదాని మీదనే మక్కువ ఎందుకు నేను అడుగుతున్నాను. నాకు అర్థం కావడంలో ప్రజలకందరికీ రకరకాలు కూర్చొని రాజధాని రాజధాని ఏముంది రాజధానిలో? ఏముంటుంది రాజధానిలో? ఒక సెక్రటేరియట్ ఉంటుంది, ఒక అసెంబ్లీ ఉంటుంది, హెడ్ ఆఫ్ the departments యొక్క బిల్డింగ్స్ ఉంటాయి, అంతేనా? ఇంకేమన్నా ఉంటుందా రాజధానిలో? మిగతా అన్నీ కూడా ప్రైవేట్ పరంగా పెరగాల. అక్కడటువంటి జనాలు ఇవన్నీ వచ్చిన తర్వాత people will develop the capital. నువ్వే డెవలప్ చేసే దానికి నువ్వు చేయాల్సిందంతా ఒకటి ఏంటంటే ఆడ కావాల్సినటువంటి 4 బిల్డింగ్లు కట్టించాలా. దానికోసం నీకు లక్ష కోట్లు నువ్వు రుణాలు తీసుకొని, నువ్వు తీసుకునే లక్ష కోట్ల రుణాలు ఆ ప్రాంతం వాళ్ళు ఒక్కటే కడతారా? మేమందరం కట్టాల్సిన అవసరం లేదా? మేము కట్టిన పనులన్నీ అడిగిపోతాయి. ఇప్పుడు మేము కట్టిన పనులన్నీ ఈ ప్రాంతంలో కడపలో ఉండేటువంటి వాళ్ళు, చిత్తూరులో ఉండేటువంటి వాళ్ళు, శ్రీకాకుళంలో ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఎందుకు కట్టాలండి పన్ను? 1 లక్ష కోట్ల అభివృద్ధి ఒకటే ఒక ప్రాంతంలో చేసి నువ్వు లోన్లు తెచ్చుకుంటే ఆ లోన్లన్నీ కట్టాల్సింది మిగతా వాళ్ళందరూనా? అసలు ఎక్కడ నువ్వు చెప్పేదానికి, నువ్వు చేసేదానికి అర్థం ఉందా?